దేశం సుభిక్షంగా ఉండాలంటే, దేశం సురక్షితంగా ఉండాలంటే, దేశ పౌరుడు ఆమె ఇండియన్ అని ప్రపంచ దేశాలు చెప్పుకోవాలంటే ఇవాళ మోడీ గారి నాయకత్వంలో సాధ్యమైందని చెప్పి భావిస్తుంది. కాబట్టే ఓటేస్తా అంటున్నారు. ఇవాళ ఎన్నడూ ఓటేయని వాళ్ళు, ఎన్నడూ బయటికి రాని వాళ్ళు కూడా నేను ఒక్కటే, మీరందరూ కూడా ఓటును నమోదు చేసుకోండి, అవసరమైతే ట్రాన్స్ఫర్ చేసుకోండి, ఐడెంటిటీ కార్డు సంపాదించండి, మీ బూత్ ఎక్కడో తెలుసుకొని పెట్టుకోండి. ఆ రోజు ఎంత ఎండ ఉన్నప్పటికీ కూడా మీరు మాత్రం ఈ దేశ చరిత్రను తిరగరాసే ఈ చారిత్రక సన్నివేశంలో మోడీ గారిని మళ్ళీ ప్రధానమంత్రి చేయడం మీ చేతుల్లో ఉంది. కాబట్టి ఆ బాధ్యతను సంపూర్ణంగా నెరవేర్చాలని చెప్పి నేను వేడుకుంటున్నా. అందుకే ఇవాళ మోడీ గారిని ఆశీర్వదించడం పాటుగా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మల్కాజిగిరిని కూడా గొప్పగా గెలిపించి మోడీ గారికి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి కోరుతూ, నా గురించి నేను చెప్పాల్సి అక్కర్లేదు. అయితే కొట్లాడే బిడ్డ నేను, ఎవరితో రాజీ పడకుండా కొట్లాడే బిడ్డ నేను. లేకపోతే కేంద్రం దగ్గర పోయి మోడీ గారికి మీకు మొన్ననే చూసిండ్రు మాకు ఎంత పరిచయం ఉందో, నాలాంటి పోయి మా మల్కాజిగిరి కావాలంటే పో అని చేసి పెట్టాడు తప్ప నో అని చేసి అనేటోడు కాదు. కాబట్టి ఇలా బీఆర్ఎస్ పార్టీ చూసిండ్రు, వరంగల్ సీట్లు ఇస్తా అంటే పారిపోతారు. మొన్నటి దాకా నంబర్ 1 నంబర్ 1 అని చెప్పింది ఎవరు? మొన్న అసెంబ్లీలో చెప్పింది ఎవరు? అన్నిట్లో నెంబర్ 1, అన్నిట్లో నెంబర్ 1. 4 నెలల క్రితం కేసీఆర్ మాట, కేటీఆర్ మాట, హరీష్ రావు గారి మాట. ఇవాళ ఆ పార్టీలో పోటీ చేయడానికి కూడా ముందుకు రాని పరిస్థితి ఎందుకు వచ్చింది? 10 ఏళ్ళ తర్వాత మోడీ గారినేమో ఆశీర్వదిస్తున్నాడు, కేసీఆర్నేమో బొంద పెడతా అంటున్నాడు. కేసీఆర్ మాటలు చెప్పాలంటే ఇక్కడ అధికారం లేదు, నా అక్కడ వీళ్ళు చేసేదేమి లేదు, ఓటేస్తే మోరులేసినట్టు అని చెప్పేది ఆయన అంతకుముందు. ఓ గదే ఇవాళ మనం ఆలోచించాలి. ఆయన కోటేస్తే మోరులేసినట్టే. తెలంగాణ ఉద్యమకారులారా, నాతో పాటుగా టీఆర్ఎస్ పార్టీలో పార్టీ బలోపేతానికి పనిచేసినటువంటి నాయకులారా, కార్యకర్తలారా, ఈ ఓటుని వేస్ట్ చేయకండి. ఈ ఓటుని తెలంగాణ అభివృద్ధికి, దేశ అభివృద్ధికి, మోడీ గారికి కమల పువ్వు గుర్తుకొట్టేయమని చెప్పి చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీకి మొన్న వేసిండ్రు 6 గ్యారంటీలు, 66 హామీలు. అవి చెప్తే గంట అవుతుంది. నేను చాలా దిక్కులు చెప్పుకుంటూ వస్తున్నా. ఒకవేళ కనుక నీ 6 గ్యారంటీలు అమలు చేయగలిగే సత్తా ఉంటే దేనికంటే దానికంటే ఛాలెంజ్ చేసినా, కానీ అది ప్రస్తావించగాని ఒక్కటి మాత్రం సత్యం, ఎన్ని అమలు కాని హామీలు ఇచ్చి అధికారంకి వచ్చిండు కాంగ్రెస్ పార్టీ. అది అమలే ప్రసక్తి లేదు. ఇవాళ వీళ్ళ కొట్లాడతాడు. ఎక్కడ కొట్లాడుతావు నువ్వు? నీ సీట్లన్నీ నిన్ను పుట్టించిన యూపీలోనే నువ్వు జీరో అయిపోయినావు బాబు. నిన్ను అక్కడ ఓడగొడితే కేరళకొచ్చి గెలిపించుకుంటే తప్ప నీకు ఒక ఎంపీ సీట్ రాని పరిస్థితి ఉంటే నువ్వు ఎక్కడ గెలుస్తావు? నీకు వస్తే గిత్తే మళ్ళీ 30 వస్తే 40 వస్తావు, కానీ అంతకంటే ఒక సీట్ కూడా ఎక్కువ వచ్చే ఆస్కారం లేదు. మొన్ననే మోడీ గారు సంఘానికి ఒక మాట చెప్పిండు, నాకు ఈ రాష్ట్రంలో అధికారం ఇవ్వకపోయినప్పటికీ కూడా తెలంగాణ ప్రజల మీద ఉన్న ప్రేమతో నేను బ్రహ్మాండమైన అభివృద్ధి చేస్తున్నా. ఒకవేళ నాకు అధికారం కట్టబెడితే డబుల్ నిధులు కేటాయించి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నా చేతిలో పెట్టమని చెప్పి కోరిండు. కాబట్టి ఇవాళ ఆ పని సంపూర్ణంగా చేయమని చెప్పి తెలంగాణ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నా, మల్కాగిరి పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి దయచేసి మీరందరూ ఎక్కడికక్కడ ఎవరికి వాళ్ళు నాకు ఫోన్ చేయలేదు, నా ఇంటికి రాలేదు, నన్ను ఓటు అడగలేదు, ఇవన్నీ మర్చిపోయి మీరే ఏ ఇంటికి ఆ ఇల్లే కథానాయకులై మీరే ఓట్లను నిలబడ్డట్టుగా, మీరే రేపు గెలిచినట్టుగా బాధ్యత వహించి మల్కాగిరిలో ఈ డబ్బు, ఈ ప్రలోభం, ఈ దౌర్జన్యాన్ని పాతరేసి పాతరేసి తెలంగాణ ప్రజల ఆత్మగౌరవ బావుట ఎగిరేసి మోడీ గారిని ఆశీర్వదించి కమలం పూలు గెలిపించమని చెప్పుకోవచ్చు సెలవుకున్నా. జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.